వచ్చే జూన్ రెండు నుంచి భూభారతి చట్టం క్షేత్రస్థాయిలో అమలవుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ మండలంలోని పోతారం ఎస్లో భూభారతి చట్టం అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మాట్లాడుతూ ధరణి వచ్చిన తర్వాతే భూముల పంచాయతీ పెరిగిందన్నారు. భూమి ఎవరిదో తెలిపేలా సమగ్ర వివరాలతో భూభారతి చట్టం తెచ్చామన్నారు. కోర్టుల వరకు పోవాల్సిన అవసరం లేదని తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ల ద్వారానే సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు.
అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మీ భూములకు సంబంధించి ఏ విధమైనటువంటి పత్రాలు ఈ ప్రభుత్వంలో రక్షణగా ఎటువంటి వివాదాలకు తావు లేకుండా, ఇబ్బంది లేకుండా ఉండేటువంటి చట్టాన్ని, భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం గురించి మీకు అవగాహన కలగాలి అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల చిల్లర మండల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. ఈరోజు హుస్నాబాద్ మండలంలో జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, భూమి అంటే మనిషికి ఒక ఆత్మ గౌరవం. గ్రామంలో భూమి ఉంది అంటే ఒక గౌరవం మనందరికీ. ఆ భూమికి సంబంధించినటువంటి పేపర్లు విభేదాలు పంచాయతీలు పడితే మన మనసు ఎంత బాధపడుతుందో తెలుసు. గతంలో ఈ భూముల వివరాలన్నీ గ్రామాల వారీగా ఉంటుండే. గ్రామాల్లో అందరికీ తెలుసు, ఆ భూమి ఎవరిదంటే తెలుసు, ఈ భూమి అన్ని హద్దులతో సహా చెప్పే పెద్ద మనుషులు ఉండరు. ఆ కాలంలో ఫలానా ఎల్లయ్య జాగా మళ్ళీ నీకు ఐదు ఎకరాలు అమ్మిన పోవాయని పైసలు తీసుకుంటే మాటకు అంత విలువ ఉండే ఆ భూమి ఆయనది అయిపోయింది, ఈ భూమి ఈయనదైంది. దాని తర్వాత కొద్దిగా మాటకు విలువ తక్కువైతే సాదా కాగితం మీద రాసుకొని నేను రెండు ఎకరాలు అమ్ముతున్నా, ఈ భూమి ఆయనది అంటే ఆ సాదా కాగితమే ఒక పత్రం లాగా నడిచిన రోజులు కూడా ఉన్నాయి. దాని తర్వాత రిజిస్ట్రేషన్ల దాకా వచ్చింది. రిజిస్ట్రేషన్లు అప్పుడు కూడా బాగానే జరిగింది. కానీ ఇక భూమి విలువ పెరిగిన తర్వాత ఒక్కొక్క భూమిని మూడు మూడు రిజిస్ట్రేషన్లు, హద్దుల కాడ పంచాయతీ, భూములకు సంబంధించినటువంటి వివాద విభేదాలు, కుటుంబంలో అన్నదమ్ములు కొట్లాడుకొని చంపుకునే పరిస్థితి దాకా వచ్చినటువంటి విభేదాలు పెరిగినాయి. అలా మరీ రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినాక ఈ ప్రభుత్వం గ్రామ రెవెన్యూ వ్యవస్థను మొత్తంగా మార్చేసి వ్యవస్థ అంతా మండలాలకు పోయి, మండలాల నుంచి జిల్లాకు పోయి, జిల్లా నుంచి హైదరాబాద్లో సీసీఎల్ఏ కార్యాలయంలో తమ్మొత్తుతేనే ఎవరి భూమి ఎక్కడుందని తెలిసే కాడికి వచ్చింది.
లైట్ పట్టుకో.
దాంతో పెత్తందారులు రాజకీయాల్లో లేదా అధికారంలో ఉన్నటువంటి చాలామంది ఎక్కడ ఏ స్థలం ప్రభుత్వంది, ఎక్కడ ఏ స్థలంకి యజమాని లేడో తెలుసుకొని ఆ భూములన్నీ అనేక రకాలుగా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి.
కెమెరా స్టాండ్ స్టాండ్కి ఎదురు.
అందుకే ఇవాళ భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర విచారణ చేసి అమ్ముకోవడము, కొనుక్కోవడం అనే లావాదేవీలతో సహా అంతా చట్టబద్ధతగా జరగాలి. ప్రజలకు ఎక్కడ భూమి పరంగా ఇబ్బంది కలగద్దని ఇలా భూభారతి చట్టం తెచ్చినాం. భూభారతి చట్టం తెచ్చి ఊరికేనేదో మార్పే కాదు, రేపొద్దున మీకు పహానీ కప నకలు కావాలంటే ఈ పదేళ్లలో పహానీ నకలు లేదు, ఎందుకంటే రికార్డు రాస్తలేరు. ఇప్పుడు పహానీ నకలు ఉంటుంది. మీరు కాగితం ఇచ్చిన తర్వాత వారసత్వంగా అయితే భూములలో పంచాయతీ ఉన్నది. అటువంటి అంశాలన్నీ నాలుగు కోణాల నుంచి మోకా మీద ఎన్నేళ్ళ నుంచి ఎవరినో పంచాయతీ అవుతుంది, పేపర్ ఏముందో చూస్తారు, దానికి సంబంధించినటువంటి పూర్వపు భూమి హిస్టరీ తీస్తారు. అన్ని రకాల విచారణ జరిగిన తర్వాత న్యాయబద్ధంగా నిర్ణయం జరుగుతుంది. ఆ నిర్ణయం కూడా కాలపరిమితి, ప్రతి అంశానికి కాలపరిమితి ఉన్నది. ఇంతకుముందు లాగా ప్రతి కాగితం సీసీఎల్ దాకా పోయే అవసరం లేదు. ఎంఆర్ఓ లెవెల్, ఆర్టీఓ లెవెల్, అడిషనల్ కలెక్టర్ లెవెల్, కలెక్టర్ లెవెల్ పరిష్కారం అవుతుంది. రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు ఉండద్దు అనే దాని మీద ఇప్పుడే అక్కన్నపేట పోయినాం. పొద్దున నందారం గ్రామంలో సర్ప్లస్ ల్యాండ్ ఉంది, ప్రభుత్వ భూమిగా పేర్కొనబడ్డది రికార్డుల. వాళ్ళకి బ్యాంకుల పోయినా ధాన్యం అమ్ముకోవాలన్న ఇబ్బందులు అవుతా ఉన్నాయి, కానీ వాళ్ళే మోకం మీద ఉన్నారు, సర్వే కాదని. అటువంటి దానికి సంబంధించి మేమన్నీ కూడా క్లియరెన్స్ చేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. ఎక్కడైనా పేదలకు వాళ్ళు భూమి దానం చేసి ఉండి వాళ్ళు కబ్జాలో ఉండి రికార్డు లేదు, దానం చేసిన మళ్ళీ గుంజుకుంటుంటే కూడా ఇటువంటి ఎన్ని సమస్యలున్నా అన్ని సమస్యలకు భూధార్ మీకు కార్డు నెంబర్ కూడా ఇచ్చి మీ భూమి మీద మీకు గౌరవాన్ని, భూమి మీద ఆధారాన్ని, భూమి మీద పత్రాన్ని మీ పక్షాన ఉంచే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుందనే మాట మనవి చేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో ఎటువంటి భూ పంచాయతీలకు అవకాశం లేకుండా, నాకు తెలిసి ఈ వీణవంక మండల చాలా జాగాల్లో భూముల కొరకు అన్నదమ్ముల కొడుకులే చంపుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి రా బయట తీసుకురావాలని ప్రభుత్వం అనేక రకాలుగా ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి మీరంతా ఈ భూభారతికి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు చెప్పినాం, పేపర్లు ఇచ్చినాం. జూన్ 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 రెండు నుంచి జూన్ సెకండ్ నుంచి అంటే ఇప్పటికే ఇది అమలవుతుంది. మీకేమన్నా ఏదైనా సమస్య వస్తే కాగితం పెట్టుకోండి, కానీ జూన్ రెండు నుంచి అధికారికంగా రాష్ట్రంలో మొన్న ఏప్రిల్ పద్నాలుగు నుంచి చట్టం అమలైంది. దాని జూన్ రెండు నుంచి క్షేత్ర స్థాయి దాకా పోతుంది. కాబట్టి దయచేసి మీరంతా మీరు ఇటువంటి అంశ అంశాలు ఉంటే కూడా ఇక్కడ కూడా సలహా చెప్పండి. భూమికి సంబంధించి ఫలానా భూ వివాదం ఉంది, ఆ వివాదం ఇట్లా చెప్తే పరిష్కారం అవుతుంది అనే సలహా సూచనలు కూడా ఒక అవగాహన కలగాలి. మీరంతా కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు గ్రామాలకు వెళ్ళి ఇగో ప్రభుత్వం భూభారతి తెచ్చిందట, రెవెన్యూ అంశాలు పరిష్కారం అవుతున్నాయి అనేటువంటి ఆలోచనతోటి అందరికీ అవగాహన కలగడానికి మీరు కూడా భూమి గురించి అవగాహన కలిగిన వాళ్ళు ఎక్కడికక్కడికి ప్రచారం చేయాలని, పత్రికల ద్వారా కూడా భూ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చుకొని ఆ భూ సమస్యలు పరిష్కరించుకునే విధంగా వాళ్ళు కూడా ప్రజాస్వామ్యంలో వ్యవహారం చేయాలని మరొక్కసారి మీ అందరికీ ఈ సందర్భంగా భూభారతి యొక్క అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చి మీరు భవిష్యత్తులో భూ సమస్యలు లేకుండా చూసుకోవాలని కోరుతూ మీ అందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, ఎవరైనా మాట్లాడదలుచుకుంటే.